హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు మార్నింగ్ వీడియో అనమాట ఇది వచ్చేసి. ఇక్కడైతే మా వారికి అయితే కూరగాయలకి అయితే పంపించాను. ఏం తీసుకొచ్చారో వీడియోని అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడైతే స్టాండ్లో అయితే ఇంకా ఉల్లిపాయలు, తెల్లుల్లిపాయలు అయితే ఇంకా సర్దుకుంటున్నాను. దేని దానికి సపరేట్ సపరేట్ చేసుకుంటున్నాను అనమాట. అలా చేసుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది కదా. ఇక్కడైతే చూసారు కదా, ఇవే అనమాట కూరగాయలండి. ఇంకా కూరగాయలు తీసుకురమ్మంటే ఆకుకూరలు అయితే తీసుకొచ్చారు. అది కూడా ఎంత ఘనం తీసుకొచ్చారో చూసారా. పాలకూర, ఆకుకూరలు ఇంకా అమ్ముకోవాలన్నమాట ఇక్కడ, అలా తీసుకొచ్చారు. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. వీటినన్నిటిని సపరేట్ సపరేట్ అయితే చేస్తున్నాను. పాలకూర, తోటకూర, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర అయితే తీసుకొచ్చారు. కూరగాయలు అయితే ఏమీ తీసుకురాలేదన్నమాట. ఇప్పుడు కరివేపాకు అనుకోండి, ఇంకా నేను పొడి చేసుకుంటానమాట కరివేపాకు పొడి, ఇంకా నాకేం ప్రాబ్లం ఉండదు. కాకపోతే కొత్తిమీర కూడా ఎక్కువ డేస్ అయితే ఉండదు. మాకు ఇంతకు ముందు ఇంటి దగ్గర అయితే మార్కెట్ దగ్గరలో ఉండేది. ఇప్పుడు కొంచెం దూరం అయిపోవడం వలన ఇంకా నేనైతే వెళ్ళి తెచ్చుకోలేను, అతనికి పంపిస్తానమాట. పంపిస్తే ఇలా చేస్తారనమాట, ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చేస్తారు. కాకపోతే మార్నింగ్ తొందరగా వెళ్తే ఫ్రెష్ ఆకుకూరలు అయితే దొరుకుతాయి, కూరగాయలు కూడా బాగా దొరుకుతాయి అనమాట. ఎందుకంటే మాకు ఇక్కడ మార్కెట్ దగ్గరలో ఉన్నాం కాబట్టి. ఇక్కడ ఇప్పుడైతే ఇవన్నీ అయితే కట్ చేసేసి పెట్టేస్తాను అనమాట. దేని దానికి తీసేసి ఇంకా సపరేట్ సపరేట్ చేసేసి. చూసారు కదా ఎన్ని ఆకుకూరలు తీసుకొచ్చారో. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేసి కవర్లకి అయితే ఎత్తేస్తానమాట. ఇంకా ఎప్పుడు ఏ వండుకున్నప్పుడు అవి అయితే తీసుకుంటే నీట్గా ఉంటాయి కాబట్టి. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.